ఇందాక బావి గురించి చెప్పారు కదా, సో ఇదే ఈ బావికి ఒక విశిష్ట కలిగినటువంటి చరిత్ర ఉంది. దీనికి సంబంధించినటువంటి చరిత్రని ఇప్పుడు మనం విందాం. లోపలికి ఉందా విగ్రహాలు?
నువ్వు వీడియో తీసుకుంటా బా, ఆ మనిషిని తోసుకుంటా పోతుంటావు కదా, నువ్వు వీడియో తీసుకుంటా బా. ఎట్లా ఈ పాసల్లో మీరు యూట్యూబర్.
బస్సు అదే చెప్తే కదా మీరు బస్సు కావాలని.
మెట్లుండాలనే గార్డే.
ఇది చాలా దట్టమైనటువంటి ప్రదేశం. లోపలికి ఉన్నాయి విగ్రహాలు.
విగ్రహాలు అన్నే మా స్వామి ఉండేది అన్న.
మెట్లు ఉన్నాయిగా.
మెట్లుండే అన్ని.
ఇది విగ్రహము.
మామా వచ్చాడువా? స్వామి పేరు చెప్పు, స్వామి పేరు కూడా స్వామి.
ఎవరన్నా పూజిస్తే ఇంకా బాగుండేది ఇలా.
మెట్లు అసలు పోయినాయి.
తిరుమల కొండ స్వామి
ఇప్పటికి ఎండిపోయిన బావి ఇది.
ఇప్పటికీ కూడా ఎండిపోదు. ఎండాకాలం వచ్చినా వానాకాలం వచ్చినా కూడా ఎప్పటికీ నీళ్లు ఉంటాయంట ఈ బావిలో. ఇది విశిష్టత పైన మహిళలు చెప్తారు. చూసాం కదా బావి గురించి. సో ఆ బావి విశిష్టత ఏంది, ఆ బావి గురించి కొంచెము వివరాలు కూడా వీళ్ళు తెలుపుతారు. మన బామ్మగారు ఉన్నారు. ఎందుకంటే పూర్వీకులు మనం ఇప్పటి తరం కంటే వెనకటి తరం వాళ్ళు ఈ చరిత్రలు చూసిన వాళ్ళు ఉంటారు, ఈ ఊరు గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి. అమ్మ నమస్తే, మీ పేరు?
మా పేరు తిరుమలమ్మ.
సరే, ఈ బావి గురించి ఒకసారి ఏదో చాలా వదంతులు వస్తున్నాయి, మళ్ళీ దాని గురించి మీ మాటలలో ఒక మాట చెప్పండి అమ్మా.
నేను ఈ ఊరికి సంసారానికి వచ్చిన తర్వాత నుంచి 3 మాటలు పూర్తి తీసుకొని ఈరోజు ఆ బావిని బాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు బావి బాగా రాలేదు. మాలాంటి ముసలి వాళ్ళు ఈ బావి ఎక్కి నీళ్ళు తేలేక నిలబడినాము. మీరంతా పెద్ద చిన్నలంతా విమర్శించుకొని మా బావిని మాకు పూర్తిగా చేపించవలను అని కోరుకుంటున్నాము.
అంటే మరమ్మతులు బావిని చేయమని అంటారు. మీ పేరమ్మా?
ధనలక్ష్మి.
సరే, మీరు ఒక మాట చెప్పండి.
ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా అవ్వ తాతల ఊరు ఇది.
కింద పెట్టుకోండి మైక్.
ఈ ఊరు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఈ బావి నీళ్లు చాలా బాగుంటాయి. డేట్ అయిన వాళ్ళం కూడా దిగము. తెర్లకొండ స్వామి ఉన్నాడు. ఆ స్వామి మహిమంతో నీళ్లు మాత్రం బాగుంటున్నాయి. ఇప్పుడు బాగలేవు. మాకు క్లీన్ చేయాలి. మాకు 5 కిలోమీటర్లు కొమరోలు ఉంది. మేమంతా కొమరోలు పోయి బ్యాంకుకి కానీ ప్రతి ఒక్క వస్తువు తెచ్చుకోవాలి. మాకు బస్సు కావాలని కోరుకుంటున్నాము.
మీ పేరమ్మా?
భవాని.
మీరేం చేస్తూ ఉంటారు?
వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారా? సరే, మీరు చెప్పండి ఒక మాట. వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ.
ఈ బాయి చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో ఉన్నదంట.
మా పిల్ల పిల్ల తరముల నుంచి ఉన్నది.
నేను వచ్చిన తర్వాత నుంచి అయినా కానీ మంచిగా బావిలేకి అందరం దిగి నీళ్లు తెచ్చుకొని తాగుతున్నాము. అయినా చాలా మహిమగల్ల దేవుడు మా దేవుడు తెల్లకొండ స్వామి మా బావిలో ఉండేది. ఎవరికి ఏమన్నా దిగినా కానీ మంచిగా ఉండదు దాంట్లో బావిలేకి. అందుకు కాబట్టి మా బావి బాగాలేదు. అలా చూడటానికి చాలా రోతగా ఉండదు మా బావి.
ఇది రామస్వామి
ఈ మా
ఆ నీళ్ళు మాకు కావాలి.
స్వాముల వారు కూడా వచ్చి ఇక్కడ
ఆ బావిలో నీళ్ళు తాగితే.
దేవాలయం లేకి రాముల వారిని వీడికి బావి దగ్గరికి జల్దికి తీసుకొచ్చి మేము పూజ చేసుకొని ఊరేగింపుకు తీసుకుపోతాము. మేము బావిలో నీళ్లు మంచి మహిమగల్ల దేవుడు కాబట్టి తెల్లకొండ స్వామిని పూజించుకొని తీసుకుపోతాము. అందుకోసం కాబట్టి మా బావి చాలా రోతగా ఉండదు, శుభ్రం చేయాలని మేము కోరుకుంటున్నాము.
సో మన గ్రామస్తులు, ఈ యొక్క తాతిరెడ్డిపల్లి గ్రామస్తులటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి కథనం ప్రకారము వందల సంవత్సరాల నుంచి తాతలు తండ్రుల నుంచి కూడా ఈ బావి అనేది ఇక్కడ ఉంది. అయితే విశిష్టత వింతలు ఏంటంటే ఎక్కడైనా సరే కాలంలో ఒక కాలము ఎదగడము, ఒక కాలం తగ్గడము, నీళ్ళు అనేది ఊరుతూ ఉంటుంది, మునుగుతూ ఉంటుంది. కానీ ఈ గ్రామంలో మాత్రం నీళ్లు ఎప్పటికీ కూడా ఈ బావిలో ఉంటాయని పెద్దలు చెప్తున్నటువంటి మాట. అదేవిధంగా దాదాపుగా ఈ గ్రామస్తులందరూ కూడా ఈ గ్రామంలో ఈ బావిలో ఉన్న నీళ్ళే తాగుతూ ఉంటారు. శ్రీరామనవమి ఉత్సవాలప్పుడు ఇక్కడికి రాములవారిని తీసుకొచ్చి ఇక్కడ బావిలో ఉన్నటువంటి తెర్లకొండ స్వామి చాలా శక్తి గలవాడు, ఈ యొక్క గ్రామానికి శక్తిని కాపాడుతున్నవాడు. వారిని పూజించుకొని ఈ యొక్క రాముల వారిని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో ఈ యొక్క గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇదే నీళ్లు తాగుతారు. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి బోర్లు, పడినటువంటి బోర్ల వల్ల, ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి శబ్దవాయు కాలుష్యం వల్ల, విషవాయు కాలుష్యం వల్ల, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ఇక్కడ బావి నీళ్ళు గత 2-3 సంవత్సరాల నుంచి కూడా కొంచెము వాటర్ అనేది కలుషితంగా మారుతున్నాయి. కాబట్టి ఈ యొక్క వాటర్ కలుషితంగా మారవద్దంటే గ్రామస్తులు కోరుకునేది ఒకటే, ఈ యొక్క బావిని పునరుద్ధరణ చేసేసి, అంటే చుట్టుపక్కల నీట్గా చేసి కంచెలు కట్టేసుకొని నీట్గా బావిని చేసుకుంటే ఉత్సవాలు చేసుకోవడానికి కానీ, అదేవిధంగా ఈ యొక్క బావిలో ఉన్నటువంటి నీటిని ఎప్పటిలాగే గ్రామస్తులు మంచిగా మళ్ళీ తాగుతుంటూ ఆరోగ్యపరంగా ఉంటారు. వెనకటి మన భూమి నుంచి ఉన్నటువంటి నీళ్ళు ఏ కాలం వచ్చినా కూడా బావి అనేది పూడడం ఉండదు, ఎండిపోవడం ఉండదు. ఇంకొక విశిష్టత ఏంటంటే వీళ్ళు చెప్తున్న కథనం ప్రకారం ఎవరైనా మహిళలు ఈ యొక్క పీరియడ్స్ టైంలో, మంత్ టైంలో ఇక్కడికి వచ్చి తెలియక ఈ బావిలో దిగినప్పటికీ కూడా ఆ నీళ్ళన్నీ కూడా నలుపుగా ఒక రంగుగా మారుతాయంట. మళ్ళీ వెంటనే పసుపు నీళ్ళు, పసుపు ఏదో కలుపు ఉంటే పాలు పోసి స్వామివారిని పూజించుకుంటే ఆ నీళ్లు మళ్ళీ యథావిధిగా వస్తాయంట. అంత మహిమ కలిగినటువంటి బావి ఇది. చెప్తే కాకుండా ఒకసారి మనం కూడా లైవ్లో చూపించినాం కాబట్టి దయచేసి పెద్దలను కోరుకునేది ఏమంటే, గ్రామస్తులు కానీ మా తరపు నుంచి కూడా కోరుకునేది, దయచేసి ఈ బావిని అనేది పునరుద్ధరణ చేసి వీలైనంత తొందరగా దీనికి చుట్టూ మరమ్మతులు చేసి మళ్ళీ నీట్గా తయారు చేస్తే గ్రామస్తులకు కానీ ఉత్సవాలు చేసేటప్పుడు కూడా అందులోకి దిగడానికి కూడా బాగుంటుందని కూడా వాళ్ళు కోరుకుంటున్నది. అంతే కదమ్మా? అంటే బావిలకు మెట్ల రూపంలో కూడా కట్టుకొని దిగేసి నీళ్లు ముంచుకొని వచ్చే విధంగా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాము. సో దీని గురించి పెద్దలు ఆలోచన చేసి దయచేసి వీలైనంత తొందరగా ఈ సమాచారాన్ని అందరికీ కూడా షేర్ చేసి ఒక ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అన్ని కుల సంఘాలు కానీ అన్ని పార్టీల వాళ్ళు కానీ కలిసికట్టుగా గ్రామ ప్రయోజనం కోసం ముందుకు వద్దామని కోరుకుంటున్నాం. Sign off.